నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఒకరు ఒక ప్రశ్న అడిగారు. చాలా ముఖ్యమైన ప్రశ్న, అందరం తెలుసుకోవాల్సిన ప్రశ్న. మనం ఆచార్యులను దైవంగా భావిస్తాం కదా, అది కాస్త అతిగా అనిపించడం లేదు? అంటే దైవాన్ని దైవం అనాలి, కానీ ఆచార్యులను దైవం అనడం సబబేనా? ఆయన మనలాగా మనిషి కదా, ఈయన్ని దైవాన్ని ఎలా అంటాం అని ఒకరి సందేహం వచ్చింది. ఇది వారు అడిగిన ప్రశ్నలో మొదటి భాగం. ఆచార్యులుగా అవతరించిన వాళ్ళని దైవం అనొచ్చా? దాన్ని శాస్త్రం ఒప్పుకుంటుందా? మనకు ఆచార్యుల మీద ప్రేమ ఎక్కువ కాబట్టి, మనకేదో ఇష్టం ఉంది కాబట్టి ఆయన్ని దైవ స్వరూపం అంటున్నామా? దానికి ప్రమాణం ఏదైనా ఉందా? సోర్స్ ఉందా అని ప్రశ్న. ఇక ప్రశ్నలో రెండో భాగం ఏమిటంటే, ఒకవేళ ఆచార్యులను దైవం అనుకున్నా ఇవాళ ఉన్న ఆచార్యులందరినీ దైవంతో సమానంగా భావించవచ్చా? లేక పాత రోజుల్లో పురాణ కాలంలో వేదవ్యాసుడు, వాల్మీకి, ఆది శంకరాచార్యులు, రామానుజులు, భాస్కరాచార్యులు, వల్లభాచార్యులు ఇలాంటి వాళ్ళని మాత్రమే దైవంగా భావించాలా? ఎందుకంటే ఇవాళ ఎవరికి వారే తమను ఆచార్యులుగా ప్రకటించుకుంటున్నారు. తమని దైవ సమానంగా అంగీకరించాలి, స్వీకరించాలి, పూజించాలి అని శాసిస్తే ప్రజలు గందరగోళంలో పడతారు కదా. ప్రజలు వాళ్ళని అంగీకరిస్తారా, స్వీకరిస్తారా? అది సాధ్యమా అని అడిగారు. ముందు ప్రశ్నలో మొదటి భాగం గురించి చూద్దాం. ఆచార్యులను దేవుడుగా భావించవచ్చా? ఆచార్యులను దైవంగా భావించడాన్ని శాస్త్రం అంగీకరించింది. ఇందులో సందేహం ఏమీ లేదు. అందరికంటే ముందు మధురకవి ఆళ్వార్లు తమ ఆచార్యులైన నమ్మాళ్వార్లను భగవంతుడుగా నమ్మారు. వారిని తమకు దైవంగా భావించారు. మా ఆచార్యులను తప్ప వేరే దేవుడే నాకు లేరు అని ఆయన తన ప్రబంధంలో పాడారు. వారు తమ ప్రబంధంలో తేవుమత్తరియేన్ కురుగూరు నంబి అన్నారు. అంటే కురుగూరులో అవతరించిన నమ్మాళ్వార్లు తప్ప నాకు ఇంకెవరూ దైవం లేరు అని అర్థం. అంటే వారి ఆచార్యులు నమ్మాళ్వారు కాబట్టి వారిని దైవంగా భావించారు. ఆచార్యాన్ ఉద్ధర్తే లోకాన్ శాస్త్రకారుణ్యపాణినా అంటే శాస్త్రం కారుణ్యం అనే ఆయుధాలు చేతబట్టి ఆచార్యులు అవతరిస్తున్నారు. సాక్షాత్ నారాయణమూర్తి ఆచార్యులను దైవంగా భావించారు. ఇందులో సందేహం అక్కర్లేదు. ఇక్కడతో ప్రశ్నలో మొదటి భాగానికి సమాధానం దొరికింది. ఇక రెండో భాగం, ఎంతోమంది ఆచార్యులు ఆళ్వార్లు అనేక సంప్రదాయాలలో ఉన్నారు. ఇది బాగానే ఉంది. కానీ ఎవరు పడితే వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు పడితే వాళ్ళు మేము గురువులం, మేమే ఆచార్యులం, మేము దైవ సమానం అని ప్రకటించుకోవచ్చా? అది అంత సులభం కాదు. ప్రజలు ఓ మేరకు జ్ఞానం ఉన్నవాళ్ళు, ఎవరు ఆచార్యులు ఎవరు కారు అని గ్రహించే సత్తా ఉన్నవాళ్ళు. ఎవరైతే నన్ను దైవంగా పూజించండి అని అంటారో వాళ్ళని ప్రజలు ఖచ్చితంగా అంగీకరించరు. నాకు భగవంతుడు తెలుసు, నేను మీకు ఆయన్ని చూపిస్తాను అన్న వాళ్ళను దైవమని ఎవ్వరూ నమ్మరు. అవిజ్ఞానతాం విజానతాం విజ్ఞాతం అవిజానతాం యస్యామతం తస్య మతం మతం యస్య న వేదసః. అవిజ్ఞానతాం విజానతాం విజ్ఞాతం అవిజానతాం అని కేనోపనిషత్తులో చెప్పబడింది. ఎవరైతే నాకు పరబ్రహ్మం గురించి తెలుసు, నేను తెలుసుకున్నాను అన్నాడో వాడు పరబ్రహ్మను గురించి ఏమీ తెలుసుకోలేదు. ఎవరైతే పరబ్రహ్మం నాకు అర్థం కాలేదు, నా జ్ఞానానికి అందలేదు అంటాడో వాడే నిజంగా తెలిసినవాడు అని ఈ పై శ్లోకం యొక్క అర్థం. కాబట్టి తనను తానే ఆచార్యుడిగా ప్రకటించుకొని నేను దైవ సమానం అంటే ఖచ్చితంగా ఆయనను నమ్మకూడదు. ఉదాహరణకు పాటలు పాడేవాళ్ళు, సంగీత కచేరీలు చేసేవాళ్ళు పొరపాటున ఎక్కడో ఒక అపస్వరం ఎప్పుడో పొరపాటున పాడేస్తారు, వచ్చేస్తుంది పొరమా పొరపాటుగా. శ్రోతల్లో అందరూ సంగీత జ్ఞానం ఉన్నవాళ్ళు ఉండరు. సంగీత జ్ఞానం లేని శ్రోతలు కూడా అక్కడ ఆయనకు అపశృతి పడింది అనేది గమనించగలుగుతారు. అది సంగీతానికి ఉన్న గొప్పతనం. అలాగే దైవాన్ని గురించి మనకు తెలిసినా తెలియకపోయినా ఎవరో గొప్ప కోసం తనను దైవంగా చెప్పుకుంటే అది అబద్ధం అనేది మాత్రం మనం తెలుసుకోగలం. ఆయన అబద్ధం చెప్తున్నారు, ఇందులో వాస్తవం లేదు అని మనకు అర్థమైపోతుంది. కాబట్టి ప్రశ్నలో రెండవ భాగానికి పరీక్ష పెట్టనవసరం లేదు. కానీ వాళ్ళు ఏర్పాటు చేసిన పద్ధతుల వలన, ప్రచారం వలన కొంతకాలం కొంతమందిని భ్రమలో ఉంచవచ్చు. కానీ ఎల్లకాలం అలా గడపలేరు. నిజంగా ఎవరైతే భగవంతుడిని తెలుసుకున్నారో వాళ్ళు ఎప్పుడూ నాకు భగవంతుడు తెలుసు, తెలుసుకున్నాను అని ప్రకటించుకోరు. ప్రజలు ఆయనను వెతుక్కుంటూ వెళతారు, ఆయన చెప్పేది విశ్వసిస్తారు, ఆయనను నిజంగా దైవంగా పూజిస్తారు. అందుకని నిజంగా ఆయనకు వైరాగ్యం ఉందా, పరోపకారం చేస్తున్నారా, శాస్త్రాన్ని అంగీకరించి శాస్త్రం చెప్పినట్టే చెబుతున్నారా, తనకు తోచినట్టు చెప్తున్నారా, అందరినీ సమానంగా చూస్తున్నారా, తాత్కాలిక ప్రయోజనాలు తీర్చే విషయాలు మాత్రమే చెప్తున్నారా, లౌకిక విషయాలు చెప్పి రంజింపజేస్తున్నారా, లేక శాశ్వత ప్రయోజనం కలిగించే ఆత్మ ఉజ్జీవనానికి పనికి వచ్చే విషయాలు చెప్తున్నారా?
మనకు చేదుగా ఉన్న మనలో ఉన్న లోపాల్ని ధైర్యంగా ప్రకటిస్తున్నారా, మంచి మార్గాన్ని చూపిస్తున్నారా అనేవి పరీక్షలు. వీటన్నిటికీ జవాబు ఎవరి దగ్గర దొరుకుతుందో వాళ్ళని సదాచారులుగా స్వీకరించి వారిని దైవంగా పూజిస్తుంది లోకం. జ్ఞానం, అనుష్ఠానం రెండూ కూడా సమానంగా ఉండాలి, బాగా ఉండాలి. అప్పుడే వాళ్ళని లోకం సదాచారులుగా అంగీకరిస్తుంది, స్వీకరిస్తుంది, పూజిస్తుంది. అలా లేని వాళ్ళను గురువుగా, దైవంగా ఎవ్వరూ స్వీకరించరు. అది ప్రజలకు చక్కగా అర్థమైపోతుంది. మనం సదాచారులను ఆశ్రయించి మంచి మార్గంలో పయనిద్దాం. జై శ్రీమన్నారాయణ.